Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈరోజు మనతో మాట్లాడుటకు పరిశుద్ధాత్మ దేవుడిచ్చినటువంటి ఒక వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. నిన్న చదువుకున్న వాక్యాల్లో ఒక వాక్యం అయితే రోమపత్రిక పద్నాలుగు అధ్యాయము పదవచనము, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. మనందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని మీ దయగలిగిన హస్తం ఉంచమని చిన్న మనం పాసానికి చేర్చుకుని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేసుకున్నాం. ఏమిటి నిన్నటి విషయాలు అంటే, దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొని నిలబడినప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా ఆపద దినమందు మరి ఈ లోకనాథుని ఎదిరించటానికి దేవుడు మనకు బలమునిచ్చాడు, శక్తినిచ్చాడు. కాబట్టి మనం దేవుణ్ణి ధరించుకోవాలి అని ఎపిసి పత్రికలోను రోమా పత్రికలోను మనము లేఖనాలను చూసుకున్నాం. అయితే ఈరోజు మరొకసారి ఆ మనందరం న్యాయపీఠం దగ్గర నిలబడవలెను అనే మాటను జాగ్రత్తగా మనము లేఖన క్రాంతిలో చూస్తే, మనము ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏదో అంటున్నారు, ఎవరో ఏదో చెబుతున్నారు అనుకోకుండా దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనము న్యాయపీఠం దగ్గరికి వెళ్తాము. అక్కడికి వెళ్ళి నిలబడినప్పుడు దేవుడు మన గురించి ఆయనే సాక్ష్యం ఇస్తాడు అనే ధైర్యంతో దేవుణ్ణి ధరించుకున్న వాళ్ళమైతే న్యాయపీఠం దగ్గరికి నిర్భయంగాను ధైర్యముగాను వెళ్ళి, చూడయా, భూమి మీద నేను చేస్తున్న ప్రయాణం ఎలా ఉందో అని చెప్పు రీతిగా, లేదంటే దేవుడే మన గురించి సాక్ష్యం ఇచ్చులాగా మనము నిలబడే దినం ఒకటి తటస్థించబోతుంది. ఒకసారి దేవదూతలు దేవదూతలు ఒకసారి దేవదూతలు ఎక్కడికి వచ్చారు అంటే, మరి భూలోకానికి దేవదూతలు వచ్చినప్పుడు దేవునికి కనబడ్డాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పేరు యోబు. ఆ వ్యక్తి పేరు యోబు. అతడు దేవుని దృష్టికి లేదంటే దేవుని దగ్గర నిలబడినప్పుడు ఎలా కనిపించాడంటే, అతడు యథార్థ హృదయ హృదయుడు, యథార్థవంతుడును, నీతిమంతుడును, ఏమండి చెడుతనమును విసర్జించినవాడు అని లేఖనములో రాయబడింది. చూడండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనములో మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి మాట, దేవదూతలు యెహోవా సన్నిధిన నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వస్తినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఏం కలిగి? దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అంటే దేవుణ్ణి ధరించుకోవటానికి ఈ చెడుతనము దాన్ని అసలు తన శరీరానికి అంటకుండా విసర్జించిన అటువంటి వ్యక్తి భక్తుడు ఎవరు అంటే చాలామంది ఉన్నారు. అయితే ఏబు ఏబు భక్తుడు ఇక్కడ ప్రస్తుతం మనము యోబుని గురించి సాక్ష్యం వింటున్నాం, దేవుడిస్తున్నటువంటి సాక్ష్యం. కాబట్టి ఈ యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని దేవుడు సాక్ష్యం ఇస్తే చాలేయా చెప్పనొచ్చావు, నీ కంచె అతని చుట్టూ ఉంది కాబట్టి, అతనికి నీ భద్రత కాపుదల ఉంది కాబట్టి అంత నీతిగాను యథార్థంగా ఉన్నాడు. ఒకసారి ఆ కంచెది అతని సంగతి నేను తేలుస్తాను, నీ కళ్ళ ముందే నిన్ను ఏమని తిడతాడో, ఏమని దూషిస్తాడో, ఏమని ద్వేషిస్తాడో చూద్దురు కానీ అని ఏమన్నాడంటే, మరి కంచెది తేలుద్దాము అతని సంగతి అని అపవాది అన్నప్పుడు, సరే నా సేవకుడు ప్రాణం ముట్టడానికి నీకు వీల్లేదు, కంచె తీస్తున్నాను, ఏం చేస్తావు చేసుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి భయంకరమైన విషయాలు అతనికి తటస్థించాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎప్పుడైతే భయం అతను ఆ కంచె తీ దేవుడు కంచె తీశాడో, తీసిన వెంటనే ఈ అపవాది యోబు భక్తుణ్ణి ఏం చేశాడు తెలుసా? మరి హింసించడం మొదలుపెట్టాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని అనగా అడగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడు ఆయన, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట వలన చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. చూసావా, ఈ కంచె ఉంది, నువ్వు దీవించావు కాబట్టి దేశంలో ధనవంతుడు, బహుగా అతని ఆస్తి ఇచ్చ విస్తరించింది. అయితే మనం ఆలోచించవలసిన విషయము, మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుణ్ణి ధరించుకుంటే అన్నీ మనకుంటాయి కదా. అయితే అప్పుడు యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున్నది, అతనికి ఎంత మాత్రము ఏ హాని చేయక చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏం చేశాడు తెలుసా? తన ఆస్తి మీద దాడి చేశాడు. అక్కడ ఎడ్లు అరకదున్నుతుంటే అరకదున్నుతున్న ఎడ్ల మీద, ఆ గాడిదల మీద దాడి చేశాడు. ఒకే వ్యక్తి మిగిలి, ఇదిగయా ఈ ఈ ఎడ్లు అక్కడ అరకదున్నుతుంటే ఆ పక్క దేశపు వాడు వచ్చి, లేదంటే ఆ ఎవరో వచ్చి దాడి చేశారు, నేను ఒక్కడిని మాత్రం మిగిలాను అని చెప్పేసి అక్కడ సాక్షిగా ఒకడు వచ్చాడు. అతను వచ్చి చెబుతుంటే మరొకరు వచ్చారు. ఇదిగో ఇటువైపు నుంచి మరొక ప్రమాదము. ఏమండి, ఇంకా మనం చూడొచ్చు, అక్కడ కింద వరకు చూడొచ్చు, టైం అయిపోతుంది కదా. ఒకదిన మందు యోబు కుమారులు కుమార్తెలు తమ పదమూడు వచ్చిన చదువుతున్నా, తమ ఇంట తమ అన్న ఇంట భోజనము చేయి చేయుచు ద్రాక్ష రసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి ఎదురుగాలి ఒక దూత అతని యొద్దకు వచ్చి ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటే సమీపమున మేయుచుండగా, ఎద్దులు అరకలు దున్నుచున్నాయంట, గాడిదలు సమీపంగా మేస్తున్నాయంట. శాబాదేశీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి. చూసారా, ఎద్దులను పట్టుకెళ్ళిపోయారు, గాడిదలు పట్టుకుపోయారు, ఈ పనివారిని ఖడ్గంతో హతము చేశారంట. ఖడ్గముతో ఖడ్గముతో పనివారిని హతము చేసిరి. జరిగినది ఇంకా తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారును రగలబెట్టి కాల్చివేసెను. దానిని నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి కల్దీలు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిను కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి. నీకు దానిని తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను. ఇక్కడ ఎద్దులు, గాడిదలు, ఆకాశం నుండి అగ్ని, ఏమండి, ఆ తర్వాత మరి ఆ తర్వాత మళ్ళీ ఏమైందంటే ఒంటెలు, ఎద్దులు, గాడిదలు, ఆకాశం నుండి అగ్ని, తర్వాత ఒంటెలు, ఇవన్నీ ఒక్కొక్కటి జరుగుతుండగా ఇంతలోనే జరిగిన విషయం ఏంటంటే, అతడు మాటలాడుచుకుండగా ఏరొకడు వచ్చి నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షరసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గమునుగా వచ్చి ఆ ఇంట నాలుగు మూలలను కొట్టగా అది యవనస్తుల మీద పడినందున వారు చనిపోయేరి. దానిని నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గురిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భము నుండి దిగంబరిని వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి ఎల్లుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. పిచ్చెక్కిపోయాడు సాతాను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఏమండి, ఎద్దులు గాడిదలు, ఆకాశం నుండి అగ్ని, తర్వాత ఒంటెలు, ఆ తర్వాత ఏమండి తన పిల్లలు సమస్తమును కోల్పోయిన చెక్కు చెదరని భక్తితో యేసును ధరించుకున్నవాడై యేసులో ఉండి ఆ పరిస్థితిలో దేవునికి స్తుతియాగము చేసిన గొప్ప యథార్థవంతుడు, నీతిమంతుడు, ఒకే ఒక వ్యక్తిని దేవుడు సాక్ష్యం పలికిన వ్యక్తి యోబు భక్తుడు. ఈరోజు నీవు నేను ఒకసారి ఆలోచించాలి. అలా స్తుతించే మనసు మనకుందా? ఉంటే ధన్యుడివి. కాబట్టి ఈరోజు దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, దేవుణ్ణి ధరించుకున్నవాడు, సర్వాంగ కవచం ధరించుకున్నవాడు బెనకడు, తొనకడు. ఎందుకో తెలుసా? దేవుడు నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవడు అని ధైర్యం వహించి ముందుకు వెళ్తారు. కాబట్టి దైవజనాంగమా, ఒకసారి ఆలోచించండి. మనందరం న్యాయపీఠం దగ్గర నిలబడతాం, దేవుని దగ్గర నిలబడతాం. ఆ రోజు ఏబు దేవుడు దేవుడి దగ్గరికి దేవుడు ఏబు దగ్గరికి వచ్చినప్పుడు ఏబు కనిపించాడు. ఏబుతో కలిసి సాతాను వచ్చింది. నా కుమారుడని ఏబును చూసితివని అతని గురించి అన్నప్పుడు అక్కడ పరీక్ష ఒకటి జరిగింది. ఆ పరీక్షలో నెగ్గి రెండంతల ఆశీర్వాదం ఏబు పొందాడు. కాబట్టి ప్రతి దేవుని బిడ్డ మన గురించి, మన నీతి గురించి, మనం ధరించుకున్న ప్రభువుకు అన్యాయ అవమానం రాకుండా, అపనిందలు రాకుండా, ఎవరో దూషించకుండా మనం ఎప్పుడైతే నిలబడతామో అప్పుడే దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తాడు తెలుసా? మెచ్చుకుంటాడు, ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ పిల్లలందరినీ ఆశీర్వదించి దినదీవెన దిన రక్షణ దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని మన పాసనకు చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.